Yeah.
Sameera గారు, సమీరా గారు, సమీరా గారు.
తమన్ చూడటానికి తమన్ చూడటానికి గ్లామర్గా ఉన్నావు. అంటే ఈ ఈ షోస్ అన్నీ మీకు వర్క్షాప్ లాగా ఉపయోగపడుతున్నాయా, లేకపోతే ఎనర్జీ బాగా ఇస్తున్నాయా?
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సార్, నాకు నిజంగా నేను లైఫ్లో ఇంతవరకు ఒక ఫోటో షూట్ చేసిందే లేదు. Because నా గురించి నాకు తెలుసు ఏంటో అని. బట్ ఇప్పుడు ఇప్పుడు హెల్త్ గురించి చాలా నేర్చుకున్నాం కాబట్టి కొంచెం డైట్ స్ట్రక్చర్ అన్ని మార్చుకున్నాను. మేబీ దానివల్ల మేబీ. బట్ నేను దీనికోసం స్పెషల్గా ఇన్వెస్ట్మెంట్ అనేది ఏం లేదు, జస్ట్ బాధ్యతే. సో మనం అది మన ఇదే సార్. సో మీరు మీ అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చేశాను కరెక్ట్గా?
చేస్తాం ఎలాగో.
<laughs> సో అంతే అంతే అండి, వెరీ వెరీ సింపుల్ అంతే.
తమన్ గారు.
ఎస్ ఎస్ బ్రదర్.
తమన్ గారు, ఈ అహా వేదిక నుంచి ఓజీ గురించి ఏమైనా అప్డేట్ ఏమైనా ఇస్తారా? సినిమా
ఇంకా ఆల్ గుడ్. ఇంకా ఇంకా పదిహేను రోజుల్లో సినిమా రిలీజ్. వేరే వెరీ వెరీ ఎక్సైటెడ్. యాక్చువల్గా చాలా అసలు చాలా చాలా ఎక్సై ఎక్సైటెడ్గా ఉన్నాం ఈ సినిమా గురించి. I think చూద్దాం how it will do. We're putting our best efforts possible and sleepless nights ahead for us, but we're really really excited.
ఎలా వస్తుంది అవుట్పుట్ ఇట్లా?
All <laughs> God is great.
Sameera గారు, సమీరా సమీరా గారు, యా, హాయ్ అండి.
Okay, నేను బయలుదేరచ్చా?
తమన్ గారు, లాస్ట్ క్వశ్చన్ లాస్ట్ క్వశ్చన్ సార్, మీరు షోస్లో చేసే అమౌంట్ చాలా మటుకు, అంటే సినిమాలో సాంగ్స్ కాకుండా షోస్లో చేసే అమౌంట్ చారిటీకి ఇస్తూ ఉంటారు.
చెప్పండి చెప్పండి.
సో ఇండియన్ ఐడల్ నుంచి కూడా మీరు తీసుకునే రెమ్యునరేషన్ చారిటీస్కి వెళ్తుందా?
అవునండి అవునండి, కంప్లీట్లీ. సో నా మదర్ పైన, మదర్ పేరు పైన I want to start an old age home. So దానికోసం నేను I'm planning to construct in గుంటూరులో చేద్దామని. మా మదర్కి ఇప్పుడు సెవెంటీ త్రీ, ఆవిడ సెవెంత్ ఫిఫ్త్ సెవెంటీ ఫిఫ్త్ ఇయర్లో అది ఓపెన్ చేద్దామని ప్లాన్ అండి. అంతే. ఎస్ అండి.
సో తమన్ గారు క్వశ్చన్స్ ఉంటే అడిగేసేయండి.
తమన్ గారు.
Yes brother.
ఆ, సార్, ఓజీలో మీది పవన్ గారితో స్క్రీన్ షేరింగ్ ఏమైనా ఉందా?
నేనా?
ఆ,
లేదండి, జస్ట్ మ్యూజిక్ షేరింగ్ అండి, అంతే.
అంతేనా? బాయ్స్లో యాక్ట్ చేసినట్టు మళ్ళీ మేము స్క్రీన్ మీద ఎప్పుడు చూడగలం మిమ్మల్ని?
ఆల్రెడీ ఫైర్ స్టామ్లో మేము అడిగాం, చైనా చేసుకో have fun అన్నారు. సో నేను రాజాకుమారి we all did some events అండి. మేబీ ఇంకో సాంగ్ ఏమైనా చేస్తే చేస్తాం, బట్ కొలాబరేషన్ అనేది ఉండదండి. యా.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.